Chitram Diariesకు అందరికీ సుస్వాగతం. ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ నెలంతా వివిధ పండుగలు, ఉత్సవాలతో నిండిపోతుంది. ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. అమృతం కోసం దేవతలు, దానవులు పాల సముద్రాన్ని ఈ రోజున చిలికారట. అందుకే దీనిని చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఈ నెల 2వ తేదీ ఆదివారం రోజున ఈ క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ రోజున మహిళలు తులసికోట దగ్గర ఒక విధి విధానం పాటించాలట. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం, తులసిమాత అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఉత్థాన ఏకాదశి అంటే కార్తీక శుక్ల శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు నిద్రలో నుంచి మేల్కొంటాడు. మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. శ్రీ మహావిష్ణువు దామోదరుడు అనే పేరుతో తులసిమాతను వివాహం చేసుకుంటాడు. అందుకే విష్ణు సంబంధమైన ఆలయాల్లో క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి దామోదరుల కళ్యాణం జరుగుతుంది. ఆ రోజున దంపతులు దేవదేవతల కళ్యాణ వేడుకను తిలకించి అక్షింతలు వేసుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసికోట దగ్గర ఆవు పేడతో అలికి బియ్యపిండితో శంకు చక్రాలను వేసి ఆవు నెయ్యితో 9 ఒత్తులను దీపంగా వెలిగించి ఓం బృందావనీయాయ నమః అని తులసికోట చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అమ్మవారికి మీకు తోచిన విధంగా నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టుకొని ముత్తైదువులకు వాయనం ఇస్తే మంచిదని, ఇలా చేస్తే ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు.